హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నారు అంటే వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేశారనుకోండి, నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ఓకేనా? Thank you so much for watching. యాక్చువల్గా వీడియో జస్ట్ స్టార్ట్ చేశానండి, జస్ట్ ఇప్పుడే స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన వెంటనే అయితే పవర్ పోయింది. సో ఇన్వర్టర్ అయితే ఆన్ చేశారు, బట్ క్లారిటీ అయితే ఎంతవరకు ఉందో నాకు తెలియదు, బట్ కొంచెం అడ్జస్ట్ అవ్వండి. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చాలా హడావిడిగా అయితే షూట్ చేస్తున్నాను ఈ వీడియో అయితే. ఏంటి అంటే, సో తమ్నేల్ చూశారు కదా, ఏంటి అంటే మన సమన్వికి బర్త్డే రోజే చెప్పాను నేను, birthday gift అనేది కొంచెం లేట్గా ఇస్తున్నాము, బట్ ఏమి ఇస్తాము అన్నది అయితే చెప్తాను డెఫినెట్గా అనేసి. కొంచెం అయితే లేట్ అయిందండి, ఒక 1 వీక్. సో birthday gift అయితే తీసుకున్నాము. తీసుకొని ఇంత ఫాస్ట్గా అప్లోడ్ చేయడానికి రీజన్ ఏంటి అంటే, మేము యాక్చువల్గా ఇప్పుడు బయటికి వెళ్తున్నాము. బయటికి అంటే వేరే ఊరు వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది నెక్స్ట్ బ్లాగ్లో అయితే డెఫినెట్గా షేర్ చేస్తాను. ట్రైన్ టికెట్స్ ఏంటి అంటే తత్కాల్ బుక్ చేసుకున్నాము, బట్ తత్కాల్ కూడా వెయిటింగ్ లిస్ట్ వచ్చింది. సో కన్ఫామ్ అవుతుందో లేదో అన్నట్లు అలా ఉన్నాము. సో 4 o'clockకి చార్ట్ రిలీజ్ చేస్తారు కదా, ఫైనల్ చార్ట్ రిలీజ్ చేశాక టికెట్స్ కన్ఫామ్ అయ్యాక ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాము. మాకు యాక్చువల్గా ట్రైన్ వచ్చేసి 8 o'clockకి, ఇప్పుడు టైం 5 o'clock అయింది. మేము 6 కల్లా స్టార్ట్ అవ్వాలి. నేను ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా ఈ వీడియో అప్లోడ్ చేసి, వీడియో రికార్డ్ చేసేసుకొని అప్లోడ్ చేసేసుకుంటే రేపు మార్నింగ్ స్కెడ్యూల్ చేసేసుకుంటాను. ఎందుకంటే మన వీడియోస్ అన్నీ ఆల్టర్నేట్ డేస్ వస్తున్నాయి కదా, సో దానికోసం అని చెప్పేసి. సో గిఫ్ట్ తీసుకొచ్చిన తర్వాత చూపిద్దాంలే అని చెప్పేసి అయితే నేను ఇంకా వీడియో అయితే రికార్డ్ చేయలేదు ఈ మార్నింగ్ నుంచి. సో ఏం తీసుకున్నాను అంటే ఇది గోల్డ్ ఐటమ్ తీసుకున్నాము. కంటిన్యూగా ఇది 4th year అండి. వాళ్ళ బర్త్డేస్కి, ఈవెన్ సమన్వి కానివ్వండి, సాయి కానివ్వండి, వాళ్ళ బర్త్డేస్కి గోల్డ్ ఐటమ్ అనేది బర్త్డేకి గిఫ్ట్గా ఇవ్వటం అయితే ఇది కంటిన్యూగా 4th year. So ఒక ఇయర్ అయితే తనకి టాప్స్ ఉంటాయి కదా, చెవి రింగులు, అవైతే ఇచ్చాం ఫస్ట్ ఇయరు. అంతకుముందు కొంచెం చిన్న పిల్లలే కాబట్టి ఎట్లాంటి వాళ్ళకి టాయ్స్, పిల్లలకి ఇవే నచ్చుతాయి కదా మ్యాక్సిమం. కొంచెం టాయ్స్లో కూడా కొంచెం మంచివి, మరీ చిన్న పిల్లలు ఆడుకునేవి కాకుండా కొంచెం మంచి టాయ్స్ అట్లా ఇచ్చేవాళ్ళము, హౌస్, టెంట్ అట్లాంటివి. తర్వాత ఏజ్ పెరుగుతుంది, ఇప్పుడు ఆ బొమ్మలు వాళ్ళకి వేస్ట్. సో ఏం తీసుకుందాము అన్నప్పుడు నాకు అనుకోకుండా 4 ఇయర్స్ బ్యాక్ ఒక అమౌంట్ వచ్చిందనమాట. సో ఆ అమౌంట్ పెట్టేసి స్టార్ట్ బర్త్డే రోజు తీసుకున్నాము. సో అప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ అయితే ఇద్దరిది కూడా ఒకేసారి బర్త్డే కాబట్టి, అంటే ఒకళ్ళు ఆగస్టు ఒకళ్ళు సెప్టెంబర్, పెద్ద డిఫరెన్స్ లేదు కదా. సో ఇద్దరిలో ఎవరో ఒకరు బర్త్డేకి అయితే గోల్డ్ తీసుకుందాం అనేది అయితే పెట్టుకున్నాము. యాక్చువల్గా థర్డ్ టైం ఇది సమన్వికి తీసుకోవటం. ఒక్కసారి సాయికి తీసుకున్నాము. ఎక్కువ అమ్మాయిలకే కదండి గోల్డ్ అవసరము, అబ్బాయిలకి పెద్దగా ఏమి ఉండవు కాబట్టి సో తీసుకున్నాము. దీనికోసమే అనమాట కొంచెం లేట్ అయింది యాక్చువల్గా. లేదు అంటే ఎవ్రీ ఇయర్ కూడా బర్త్డే టయానికే తీసుకుంటాం గిఫ్ట్ అనేది. బట్ ఇయర్ కొంచెం రావాల్సిన అమౌంట్ అనేది కొంచెం డిలే అవ్వటం వల్ల ఒక 1 వీక్ అట్లా అయితే తీసుకున్నాము. ఓకేనా. సో వీడియో చూసే ముందైతే ఎవరైనా ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తున్నారు అంటే డెఫినెట్గా అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ ఎలా ఉన్నాయి వీడియోస్, I mean మీకు నచ్చుతుందా లేదా, కంటెంట్ నేను ఏమైనా చేంజ్ చేసుకోవాలా ఏంటి, మీకేమనిపిస్తుంది అనేది నా కమెంట్ సెక్షన్లో చెప్తేనే కదా నేను ఏమైనా చేంజ్ చేసుకోవాలన్నా కూడా ఉంటుంది. ఎందుకంటే కంప్లీట్గా డిఫరెంట్ ఫీల్డ్ అనమాట ఇది. డిఫరెంట్గా వీడియోస్ చేయటం ఇట్లా ఒకళ్ళు రికార్డ్ చేసుకొని ఇట్లా. సో కొంచెం ఎలాంటి కంటెంట్ ఎవరికి నచ్చుతుంది ఇది కూడా నాకు కూడా కొంచెం ఐడియా లేదు కాబట్టి మీరు సజెషన్స్ ఇచ్చారు అనుకోండి, డెఫినెట్గా అయితే నేను ఆ సజెషన్స్ తీసుకుంటాను, ఇంప్రూవ్ చేసుకోవటానికి, ఇంకా ఎక్కడైనా కరెక్షన్ చేసుకోవడానికే చూస్తాను. సో ప్లీజ్ వీడియో చూస్తుంటే డెఫినెట్గా నచ్చితే ఒక లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఏదైనా కరెక్షన్స్ ఉంటే చెప్పండి. ఓకేనా, thank you so much. So ఏం తీసుకున్నాను అన్నది అయితే చూపిస్తాను. గెస్ చేస్తారా? గెస్ చేయండి, పాస్ పెట్టేసి గెస్ చేసి కమెంట్ సెక్షన్లో చెప్పండి, గెస్ చేస్తారేమో చూస్తా. ఓకేనా. ఏదో తీసుకుందామని అనుకున్నాను, అలానే అనుకున్నాము, వెళ్ళాము బట్ షాప్కి, బట్ అదేదో అయింది. ఎందుకు అంటే నేను ఎంతైతే బడ్జెట్ అనుకున్నానో ఆ బడ్జెట్ లోపే తీసుకోవాలని అయితే ఫిక్స్ అయ్యాను. సో కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ అయినా మా హస్బెండ్ ఇస్తా అన్నా కూడా వద్దు అనుకొని అమౌంట్ ఎంత బడ్జెట్ అయితే చేసుకున్నానో అంత అమౌంట్లోనే తీసుకోవాలి అనుకొని వెళ్ళాము. సో ఏం తీసుకున్నాను అంటే బుజ్జి బుజ్జి గాజులు, బుజ్జి బుజ్జి గాజులు ఏం కాదులేండి, పెద్ద గాజులే, 2 6 ఉన్నాయి సైజు. ఈ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను, చూపిస్తాను మీకు దగ్గరగా, I mean కనిపిస్తుందో లేదో తర్వాత నేను క్లోజ్గా కూడా చూపిస్తాను. మీకు కనిపిస్తుందో లేదో, కనిపిస్తుంది అనుకుంటే కదా, ఓకేనా. సో ఎట్లా అంటే గ్రీను ఫ్లవర్ షేప్లో వచ్చి ఫ్లవర్కి మధ్యలో గ్రీన్ వచ్చింది, దాని చుట్టూ ఇట్లా ఏంటి కొంచెం మెరూన్ షేప్ ఉంటాయి కదా, సో అలాంటి ఫ్లవర్, అలా ఫ్లవర్ షేప్ వచ్చింది. 3 ఫ్లవర్స్ వచ్చి ఇట్లా 3 ఫ్లవర్స్ లాగా వచ్చి మళ్ళీ ఇట్లా వైట్ స్టోన్స్ లాగా వచ్చింది. మీకు కనిపిస్తుందో లేదో అండి, బట్ నేనైతే డెఫినెట్గా మళ్ళీ చూసాను. పవర్ పోయిందని చెప్పాను కదా, జస్ట్ ఇన్వర్టర్ మీద ఓన్లీ లైట్ ఒక్కటే వస్తుంది ఈ రూమ్లో ఇన్వర్టర్తో, అందుకే. సో ఇవైతే తీసుకున్నానండి. యాక్చువల్గా అయితే నేను ఏదైనా నెక్ పీస్ లాగా తీసుకుందాము అనుకున్నాం, బడ్జెట్ అనుకునే వెళ్ళాము 1.5 lakh to 2 lakhs మధ్యలో అని. సో ఒక ఇప్పుడున్న రేటుకి అయితే ఒక 15 to 20 grams అట్లా వస్తుందేమో. సో ఆ 20 గ్రామ్స్కి ఏదైతే వస్తే అదే తీసుకుందాం అనుకుని వెళ్ళాను. సో అక్కడికి వెళ్ళిన తర్వాత నెక్ పీస్ చూశాను. బట్ నెక్ పీస్ ఏంటి అంటే అక్కడ నాకేం మోడల్స్ నచ్చలేదు. యాక్చువల్గా అలాంటివి వాళ్ళు చూపించిన మోడల్సే సమన్వికి ఇంకా కొంచెం హెవీగానే ఉంది, 40-50 గ్రామ్స్లో ఉంది. అవే నెక్లెస్లు చూపిస్తున్నారు వీళ్ళు లైట్ వెయిట్లో. నాకేం పెద్ద అనిపించలేదు. వాళ్ళు ఇంకా కొంచెం మంచివి చూపించమంటే మ్యాక్సిమం ఇంకా మీరు చెప్పిన గ్రామ్స్లో అయితే వెయిట్లో ఇలాంటివే ఉంటాయండి అన్నారు. సో ఓకే కదా, దానికి బ్యాంగిల్స్ కూడా లేవు. యాక్చువల్గా బ్యాంగిల్స్ ఉన్నాయి, యాక్చువల్ చిన్నప్పుడే తీసుకుంది అత్తయ్య, అంటే మంత్ బేబీగా ఉన్నప్పుడే. అవి స్క్రూ టైప్లో ఉంటాయి కదా, ఆ బ్యాంగిల్స్ తీసుకుంటే తెలియక ఇట్లా మొత్తం స్క్రూస్ తీసేసేది. సో అందుకని చెప్పేసి అవి మార్చి తర్వాత మళ్ళీ ఫ్యాన్సీ బ్యాంగిల్స్ టైప్లో తీసుకున్నాము. అవి కూడా కొన్ని రోజులకి, ఇంకా చిన్న పిల్లలు కదా, కొన్ని రోజులకి మొత్తం ఎక్కడ పడితే అక్కడ కొట్టుకుంటూ ఉంటారు కదా హ్యాండ్స్, అవి కొంచెం వంకరపోయి అట్లా ఫ్యాన్సీ బ్యాంగిల్స్ కాబట్టి అవి కొంచెం పాడైపోతే యాక్చువల్గా లాస్ట్ ఇయర్ మార్చేసాము, తీసేసాము, తనకి కూడా సైజ్ సరిపోవట్లేదు అనేసి. సో తనకి బ్యాంగిల్స్ కూడా లేవు కదా అని చెప్పేసి సో ఇంకా బ్యాంగిల్స్ తీసుకుందాము. ఇవి 2-6 సైజు నాకు కొంచెం టైట్గా అయితే పడతాయి, నాకు కూడా ఎక్కుతాయి, బట్ కొంచెం టైట్గా అయితే ఎక్కుతాయి. తనకైతే బాగా కొంచెం లూజ్గా ఉంది. సో కొన్ని ఇయర్స్ అయితే తనకి డెఫినెట్గా బాగా సూట్ అవుతాయిలే అని చెప్పేసి కొంచెం మరీ అంత ఎట్లా డెలికేట్గా కూడా లేవు, కొంచెం కావాలనే లావుగా ఉండేవి. ఇట్లా నాకు కొంచెం ఫ్యాన్సీ టైపే కావాలి అని అనిపించేసి ఇవి తీసుకున్నాను. బాగున్నాయా, ఎలా ఉన్నాయి చెప్పండి, ఓకేనా? ఇది ఎంత పడింది అంటే ఇది మొత్తం కూడా 26 గ్రామ్స్ ఉందండి. చూసి చెప్తాను కరెక్ట్, 26.1 గ్రామ్ ఉంది. సో ఈరోజు గోల్డ్ రేట్ వచ్చేసి 6,980 రూపీస్ ఉందండి. ఎగ్జాక్ట్గా 20 రూపీస్ తక్కువ 7,000 ఉందండి. 7,000 గ్రాము గోల్డ్ రేట్ ఎలా పెరిగిపోతుందండి భయంకరంగా. కానీ ఫ్యూచర్లో అసలు గోల్డ్ కొనగలుగుతామా అన్నట్లుంది కదా. సో చిన్న ఐటమో పెద్ద ఐటమో ఉన్నప్పుడు తీసుకోవడం బెటర్ అన్నట్లు అయితే నాకు అనిపిస్తుంది. సో ఒకేసారి పెద్ద పెద్ద ఐటమ్స్ డబ్బులు అంతా పూల్ చేసుకొని పెద్ద ఐటమ్స్ కొనుక్కుందాము అంటే అప్పుడు ఇంకా బడ్జెట్ హెవీగా పెరిగిపోతుంది, వచ్చే గ్రామ్స్ ఏమో తగ్గిపోతాయి అన్నట్లు అవుతుంది కదా. సో ఎప్పుడు అమౌంట్ అడ్జస్ట్ అయిపోతే అప్పుడు తీసుకోవటం బెటర్ అని. సో ఇంకా మొత్తం అంటే చెప్పంగా 20 రూపీస్ తక్కువ 7,000 ఉంది. So total 26 grams and 26.1 gram ఉంది. సో టోటల్గా ఎంత 2,10,000 అయిందండి అమౌంట్. సో నేను అనుకున్న దానికన్నా ఒక 10,000 ఎక్స్ట్రా అయింది. సో పర్లేదు, రీజనబుల్గానే, మరీ ఎక్కువైతే ఏం అయిపోలేదు కదా. నేను అనుకుంది 2 lakhs, అది కొంచెం ఒక 10,000 ఎక్స్ట్రా అయిపోయింది. బట్ గోల్డ్ షాప్కి వెళ్ళాము అంటే ఆ మాత్రం అవటం కామనే కదా. సో ఎలా అనిపించింది, బాగుందా? నాకైతే బాగా నచ్చింది. సో ఇవి ఎలా కొనుక్కున్నాను అన్నది కూడా చెప్తాను. I mean ఎలా అంటే చెప్పాను కదా, లాస్ట్ 4 ఇయర్స్ నుంచి కూడా చిన్నదో పెద్దదో గోల్డ్ ఐటమ్ అయితే birthday gift ఇస్తున్నాము వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరికైనా. సో నేనేం వర్కింగ్ కాదు, హౌస్ వైఫే. సో హౌస్ వైఫే అయినా కూడా ఎలా అమౌంట్ I mean ఎలా ప్లాన్ చేసుకుంటున్నాను birthday కి gift ఇవ్వటానికి, ఇవన్నీ కూడా నేను డెఫినెట్గా ఇంకొక వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఎందుకంటే డెఫినెట్గా మన చేతుల్లోనే ఉంటుంది కదా, హౌస్ వైఫ్ చేతుల్లోనే. మనం ఎక్కువ అమౌంట్ ఖర్చు పెట్టాలి అనుకున్నా ఇంటి కోసము, లేదు పొదుపు చేసుకుని 1 రూపీ దాచిపెట్టుకోవాలనుకున్నా కూడా మన వల్లే అవుతుంది కాబట్టి. సో నేను ఎలా ప్లాన్ చేసుకుంటాను, ఏదన్నా ముందే అనుకుంటాను ఈ టైంకి. సో ముందే ఎలా ప్లాన్ చేసుకుంటాను అన్నది కూడా చెప్తాను. డెఫినెట్గా అయితే ముందే ప్లాన్ చేసుకుంటా అండి, ఈ టైంకి కొనుక్కోవాలి అని చెప్పేసి. ఎందుకు అంటే ఏదైనా అలా అనుకుంటేనే జరుగుతుంది అని అయితే నేను స్ట్రాంగ్గా నమ్ముతాను. ఏదైనా పని ఆ టైంకల్లా ఫినిష్ చేయాలి అని అనుకుంటేనే అవుతుంది అనేసి, అది ఎంత స్ట్రాంగ్గా అనుకుంటే అంత బాగా అవుతుంది అని అయితే నేను డెఫినెట్గా చాలా నమ్ముతాను. పవర్ వచ్చింది, నమ్ముతాను. ఇది నిజమండి. డెఫినెట్గా మనం ఏ టైంకి ఏం చేయాలని ఎంత స్ట్రాంగ్గా అనుకుంటామో ఆ టైంకి డెఫినెట్గా ఆ పని అయితే అయిపోతుంది. సో ఇప్పుడు చూపిస్తాను, మేబీ ఇప్పుడు కనిపిస్తుందేమో కరెక్ట్గా. ఓకేనా, చూడండి, జూమ్ చేసి కూడా చూపిస్తాను. బాగున్నాయా, ఎలా ఉంది నా సెలెక్షన్ అని అయితే చెప్పండి. నేను గోల్డ్ షాప్కి కానీ బట్టల షాప్ కానీ ఎక్కడికి వెళ్ళినా గంటలు గంటలు అయితే అస్సలు షాప్ చేయనండి. ఇంకా గోల్డ్ అంటే ఇంకా అన్నీ మాట్లాడాలి, రేటు అన్నీ వేయించుకోవాలి కాబట్టి కొంచెం డిలే అవుతుంది అంతే తప్ప మ్యాక్సిమం చాలా ఫాస్ట్గా అయితే ఫినిష్ చేసుకుంటాను ఐటమ్ అయితే. సో నచ్చిందా లేదా అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఎలా ప్లాన్ చేసుకుంటాను, ఎక్కడెక్కడ సేవ్ చేసుకుంటాను, ఇవన్నీ అయితే డెఫినెట్గా ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను. ఎందుకంటే చెప్పాను కదా, సో నాకు ట్రైన్ టైం అవుతుంది అని చెప్పేసి. సో లాస్ట్ మినిట్లో తెలియటం వల్ల నేను ఇంకా ప్యాకింగు ఇంకా అన్నీ ప్లస్ ఇది నేను ఇప్పుడు వీడియో రికార్డ్ చేసేసుకొని అప్లోడ్ చేసేసి రేపు మార్నింగ్ షెడ్యూల్ చేసేసుకోవాలి. సో అందుకని చెప్పి డెఫినెట్గా నీట్గా కూర్చొని నేను ఎలా ప్లాన్ చేసుకొని ఎలా సేవ్ చేసుకుంటాను అమౌంట్ అని చెప్పేసి నేనైతే డెఫినెట్గా వీడియో షేర్ చేస్తాను. దానికన్నా ముందు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారు అంటే డెఫినెట్గా అయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నచ్చిందా లేదా, ఎలా ఉంది నా సెలెక్షన్ అనేది అయితే కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. సో ఎక్కడికైతే వెళ్తున్నానో అక్కడ డెఫినెట్గా మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను ఆ దేవుణ్ణి. దేవుడి దగ్గరికే వెళ్తున్నామండి, టెంపుల్కే. సో ఆ టెంపుల్కి ఏంటి, ఎలా, ఎందుకు వెళ్తున్నాము ఏంటి అనేది డెఫినెట్గా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అప్పటి వరకు take care, bye, thank you so much for watching. నేనైతే ఇవి ఒకసారి జూమ్ చేసి ఎలా ఉన్నది అనేది కూడా చూపిస్తాను. Thank you so much watching. Thank you so much for watching. Bye.
가슴이 떨려와 자꾸 미안. 네 앞에만 서면 난 너만 보면 이게 아닌데 내 맘은 그게 이런 게 아닌데 예쁘게 말하고 싶어.